Hi friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియోలో ఏంటంటే కార్తిక్ గారు అని చెప్పేసి ఒక అతను Trample Challenge చేయమని చెప్పేసి అయితే కామెంట్ చేశారనమాట. కామెంట్ చేశారు. ఆ వీడియో ట్రై చేద్దాం అని చెప్పేసి ఇప్పుడైతే కనుక మేము ట్రై చేస్తున్నాం అనమాట. Trample Challenge చేస్తున్నాము. ఎలా అనేది మాకు అంత క్లియర్గా తెలీదు, మాకు తెలిసినంత వరకు చేస్తున్నాం అనమాట. తప్పకుండా చూడండి, ఎంజాయ్ చేస్తారు.
ఎవరు తిట్టుకోకండి, ఓన్లీ సరదా కోసమే, అంతే. వీడియో కోసం ఏంటి ఇట్లా చేస్తారు అనుకోకండి.
ఊరికే సరదాగా అంటే ఎలాగో బావకి నడుము నొప్పి వస్తుందంట. ఆ నడుము
అంటే ఇదేమి తప్పు కాదు, కొత్త కాదు. తెలుగు ఫ్యామిలీస్లో చాలామంది వైఫ్లు హస్బెండ్ నడుము తొక్కిన చరిత్ర అయితే మనకు ఉందన్నమాట. చాలా సినిమాల్లో కానీ మీ పాత పద్ధతుల్లో తెలిసిన వాళ్ళని కానీ అడగండి, ఇట్లానే చాలామంది తొక్కించుకుంటారు. ఇప్పటికి పిల్లలతో తొక్కించుకుంటారు. సో అట్లానే వైఫ్ తోటి
అదే నడుము నొప్పి అనేది పోతుంది, చక్కగా కొంచెం మంచి రిలీఫ్గా ఉంటుంది. ఎందుకంటే కొంచెం జాబ్ అది చేసి కష్టపడి ఉంటారు కాబట్టి రిలాక్సేషన్ కోసం అలాగా అప్పుడప్పుడు ఇంట్లో చేస్తూ ఉంటారు. కాకపోతే అడిగారు కదా అని చెప్పేసి మేము ట్రై చేస్తున్నాం అనమాట.
అంటే బేస్డ్ ఆన్ your health అనమాట. అంతేగాని అందరు తొక్కిచ్చేసుకోవడం కాదు. ఎవరికైనా నడుము నొప్పి ఉంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అనుకుంటా.
ఏదో
సో మనమైతే ట్రై చేద్దాం ఇప్పుడు. తనైతే ఎక్కుతుంది. నువ్వు ఎన్ని కేజీలు భాగ్యశ్రీ?
నేను 32. 32.
నాదైతే చెప్పేస్తాను. నేనైతే 68 ఉన్నా. భాగ్యశ్రీ నాకు తెలిసి 69, 70, 75, 105 ఉండొచ్చు.
అంత లేదు, 60 ఉంటా నాకు తెలిసి.
సరే చూద్దాం, నేనైతే మొయ్యగలను లేదా. ఇంతకుముందు ఒకసారి మీరు వీడియోలో చూడొచ్చు, ఎత్తుకోవడానికి అయితే ట్రై చేశాను అనమాట. అప్పుడైతే చాలా కష్టపడ్డాను.
మళ్ళీ ఎత్తుకోవాల్సి వస్తుంది. రేపు ఎల్లుండో మళ్ళీ మేము వీడియో పెడతాము, ఎత్తుకునే వీడియో అనమాట. ట్రై చేద్దాం ఒకసారి ఎలా ఉంటుంది అనేది.
అప్పుడు ట్రై చేశాను కానీ మ్యాక్సిమం ఎత్తుకోలేకపోయా. సో ఇప్పుడైతే చూద్దాం మరి మొయ్యగలనా లేదో. స్టార్ట్ చేద్దాం ఇంకా. సో ఎట్టకేలకి భాగ్యశ్రీని పైకి అయితే ఎక్కించాను అనమాట.
నేనైతే ఎక్కేసా మంచం.
ఎక్కలేకపోయింది పాపం.
మరి వీడియోలో మీకు చూపిస్తే ఎక్కలేకపోవడం చూపిస్తే బాగోదని చెప్పేసి
బాగోదని అలాగా ఎక్కించి కూర్చుని లేకలేకపోయింది అనమాట. జాగ్రత్తగా ఎక్కిచ్చా. సో ఇప్పుడైతే ట్రై చేద్దాం. ఎక్కువ జాగ్రత్తగా స్లోగా ఎక్కే, నడుము ఇరిగిపోయింది అనుకో.
కాలు మీద పర్లేదా?
ఎక్కు. నడుము మీదకి ఎక్కేటప్పుడు చెప్పు, నేను మోయగలుగుతున్నాను లేదో చెప్తా. స్లోగా. రైట్ రైట్ ఎక్కు.
ఎక్కుతున్నా నడుము మీదకి.
ఓకే పర్లేదు ఎక్కు. అమ్మో
మినిమం ఒక 3 minutes ఉంచుకోవాలి.
3 minutes. అమ్మో కాళ్ళు అడ్డంగా ఎయ్యి.
అడ్డంగా
అదే అలాగా. కొంచెం పైకి. అమ్మో బరువు బాగానే ఉన్నావు. అమ్మో
కనపడుతున్నానా ఫ్రెండ్స్? కింద బావ పాపము కష్టపడుతున్నారు. మీ ఫేస్ కనిపించనివ్వట్ల.
అమ్మో కనిపిస్తుంది. సమ అమ్మో! అమ్మో! ఆడోళ్ళు చూడడానికి తక్కువగా పొట్టిగా కనబడతారు కానీ చాలా చాలా బరువు ఉంటారు. అమ్మో!
హమ్మయ్య! నాకేంటో ఈసారి కంఫర్ట్‌గా ఉన్నట్టు అనిపిస్తుంది.
నాకు మట్టుకు అసలు వాసిపోతుంది అనమాట. అయ్య బాబోయ్!
నొప్పొస్తే చెప్పు, ఏం కాదు.
ఇలా కొద్దిగా పైకి రా. టక్ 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 మంటున్నాయి లోపల.
వద్దులే ఇంక చాలు కానీ.
ఏం కాదులే.
చాలా చాలా సేపు ఉన్నావులే, ఇంకా నువ్వే గెలిచినట్టు.
ఓకే.
ఇంకా ఏముందిలే, గెలవడం ఏమి లేదులే ఇందులో. మామూలుగా వాళ్ళు చేయమన్నారు చేసాం అంతే.
అమ్మా చాలే. అమ్మో
<laughs> ఎలా ఉంది?
అమ్మా చాలా బరువు ఉందన్నమాట.
ఆ!
ఎలాగోలా టాస్క్ అయితే కంప్లీట్ చేసాం అనుకుంటా.
అంటే మీరు చెప్పారని చెప్పి చేసామన్నమాట. మరి ఇంకా చెప్పండి, మంచివి చెప్పండి ఇంకా. మరి చేయలేనివి కాకుండా మంచివి చెప్తే ఖచ్చితంగా ట్రై చేస్తాం అనమాట మేము.
సరే, అంటే ఇప్పుడు నీకు దిగడం ఒక పెద్ద టాస్క్. సర్లే కూర్చో అన్నా కూర్చో. సో అదనమాట.
హమ్మయ్య!
నేనైతే కొద్దిగా కష్టపడ్డాను భాగ్యశ్రీని మోయడానికి.
హ్మ్.
కనిపిస్తాం. నేనైతే కొద్దిగా అయితే కష్టమే పడ్డాను భాగ్యశ్రీని మోయడానికి చెప్పాలంటే. అంటే ఆడవాళ్ళు చూడడానికి అలాగా సెన్సిటివ్గా, వెయిట్లెస్గా, మైండ్లెస్గా కనిపించినా చాలా చాలా ఉంటుంది అన్నమాట.
ఏం కాదు, నేను వెయిట్ ఏమి ఉండను. వెయిట్ ఏమి ఉండను.
లేదు ఉన్నాం, కొంచెం బరువే ఉన్నావు కానీ మరి మొయ్యాలిగా, అంత బాధ్యతలే మోస్తున్నావు నేను మొయ్యలేమంటలే కానీ.
సరే, రేపెల్లుండి ఎత్తుకోవాలి, అప్పుడు చూద్దాం.
సో ఈ ఛాలెంజ్ పేరు కూడా నాకు తెలియదు. ఏంటిది? ట్రంకా?
Trample challenge.
ట్రింపుల్ అంటే అసలు మీనింగ్ ఏంటి?
తెలీదు, ఇలా ఎక్కడం అంటే యూట్యూబ్‌లో చూసా, అది కూడా వేరే వాళ్ళు చేశారనమాట ట్రంపుల్ ఛాలెంజ్. ఇంకా అలాగే చేసాం మేము కూడా.
అది ట్రింపుల్ ఛాలెంజ్ అంటే అసలు మీనింగ్ ఏంటో మీకు తెలిస్తే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మేము చేసింది కరెక్టా కాదా అనేది కూడా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. మాకు తెలిసింది మేము చేసాం అనమాట.
నాకైతే ట్రెంపుల్ అంటే ఏంటో తెలియదు. సర్లే తను ఏదో చెప్పింది కామెంట్లో అడిగారని చెప్పేసి. మరి ట్రెంపుల్ అంటే నీకు ఎలా తెలిసింది ఇది నడుము తొక్కడం అని?
యూట్యూబ్‌లో చూసా ట్రంపుల్ ఛాలెంజ్ అని నొక్కితే అందరూ ఇలాగే చేస్తున్నారనమాట.
ఇవి వచ్చినాయి అనమాట.
హ్మ్.
అదేలే, సరే అయితే బాగానే ఉంది. మొత్తం కొద్దిగా ఒళ్ళు నొప్పులు అయిపోయినట్టు అనిపిస్తుంది.
హ్మ్.
మీరు ఎవరన్నా
ఇంకా చూసాను, మొఖం మీద తొక్కించుకున్నారు.
ఇంకా ఇంకా ఇంకెక్కడ ఓన్లీ మొహమే అదే.
ఫేస్ మీద తొక్కించుకున్నారు. <chuckles> ఫేస్ మీద తొక్కించుకున్నారు.
సరే అయితే ఇంకెక్కడికి వెళ్ళకూడదు కానీ. సో మీరు కూడా ఎప్పుడైనా తొక్కించుకోవాలంటే కనుక మీ వైఫ్ తోటి ముందు క్యాలిక్యులేషన్స్ వేసుకోండి. మీ వెయిట్ ఎంత, ఆవిడ వెయిట్ ఎంత, మీరు మోయగలరా లేదా అని.
<chuckles> మినిమమ్ మా ఇద్దరికి వచ్చి ఒక 7, 8 కేజెస్ డిఫరెంట్ అనమాట. అందుకని కొంచెం బరువన్నాం. మినిమమ్ ఒక 10, 15 ఉంటే గనుక ఈజీగా ఉండొచ్చు కదా!
అది అంతేగాని పంతానికి పోయి గబాలను ఎక్కించుకున్నారనుకో ఇక అంతే సంగతులు అనమాట.
<chuckles>
జాగ్రత్త, అసలుగా ఫ్యామిలీ భారం అంతా మన మీదే ఉంటుంది, మనమే మొయ్యాలి.
<chuckles>
సో జాగ్రత్తగా తొక్కించుకోండి.
యాహ్! ఈ వీడియోకి ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మోర్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you.